చాలీ చాలని వేతనాలతో గ్రామాల్లో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని జిల్లా గ్రామ పంచాయతీ కార్మిక సంఘం అధ్యక్షుడు మల్యాల నరసయ్య కోరారు. జిల్లా కమిటీ పిలుపు మేరకు రెండవ రోజు చందుర్తి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు నిరసన వ్యక్తం చేస్తూ ఎంపీడీఓ ప్రదీప్ కు వినతి పత్రాన్ని అందించారు. గత 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని, ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కార్మికుల సమస్యల్ని పరిష్కరించి పనికి తగ్గ వేతనాన్ని అందజేయాలన్నారు. అర్హత కలిగిన కారోబార్లను పంచాయతీ కార్యదర్శిగా పదోన్నతులు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
మన చందుర్తి మండలి ఎంపీడీఓ గారి కార్యాలయం ముందు నిన్న ఈరోజు 2 రోజులు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిరసన కార్యక్రమాలను తెలియజేసి గౌరవ ఎంపీడీఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు తక్షణం పరిష్కరించుతామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికీ సంవత్సరం కాలం అయిపోయినప్పటికీ కూడా ఆ సమస్యలను పరిష్కరించడంలో జాప్యం చేస్తూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలనేది కోరుతూ ఉన్నాం. మేము ప్రధానమైనటువంటి డిమాండ్లు గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు న్యాయమైనటువంటి కనీస వేతనం అమలు చేయాలనేది, రెండవ పిఆర్సీ ప్రకారంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరినీ కూడా అలా వర్తింపజేయాలని, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, కారోబార్ బిల్ కలెక్టర్లకు ప్రత్యేక స్టేటస్ కల్పించాలనేది, చనిపోయిన కార్మికులకు తక్షణమే 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రే చెల్లించాలనేది. ముందుగా ఇప్పుడు గ్రామాలలో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు సర్వే చేపిస్తూ ఉంది. ముందుగా ప్రాధాన్యతగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులనే ముందుగా తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రానున్న రోజులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కరించని పక్షంలో మరి ఈ నెల 27, 28 ఈ 2 రోజులు టోకెన్ సమ్మెగా నిరసన కార్యక్రమాలు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా సమ్మె చేస్తాం. ఆ 2 రోజులు సమ్మె చేసిన కాలంలో కూడా పరిష్కరించని పక్షంలో కూడా నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.